మనస్ఫూర్తిగా వారికి వీరికి పాదాభివందనాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను.
ఈరోజు చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే ఒక మంచి సిస్టమ్ చూస్తున్నాను. ఎందుకంటే ఒక మంచి.
దీనిలో వచ్చి ఓకే సార్.
ఒక తాటి చెట్టుతో పదిహేను వేల రూపాయలు ఎలా సంపాదించాలి, తాటి చెట్టుతో ఆరోగ్యాన్ని ఏ విధంగా సంరక్షించుకోవచ్చు, బుర్రగొంజిని పౌడర్ చేయడం, తేగల్ని పౌడర్ చేయడం, అలానే బెల్లం నుంచి, తాటి బెల్లం నుంచి, నీరా నుంచి తీసినటువంటి తాటి బెల్లం సిరప్, ఆ సిరప్ రెండు సంవత్సరాల దాకా పాడవదు. అది పంచదార వాడకుండా అన్నింటిలో కూడా దీన్ని వాడచ్చు. బెల్లాన్ని నాలుగు రకాల పౌడర్లు తయారు చేశారు. చాలా ఆనందంగా, చాలా బాగుంది. ఆ బెల్లం మాత్రమే ఇప్పుడు దేశవ్యాప్తంగా అమ్ముతున్నారు. ఆ విధంగా బెల్లం, ఆ విధంగా నీరాన్ని మనం అందరం సేవించవచ్చు. ఒక హాఫ్ ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ నీరాన్ని తాటి చెట్లు కొట్టకూడదు అనేటువంటి ఒక పెద్ద ప్రయత్నం జరుగుతుంది. అందులోనే మేము వెళ్ళిన రోజున వారు తాటి తాటిపండుతో జ్యూస్ తయారు చేసే మిషన్ కూడా అక్కడ ఉంది. అది ఇస్తే, అది తాగితే మామిడికాయ జ్యూస్ ఎంత ఎంత బాగుందో అంతకంటే అద్భుతంగా ఉంది. ఒక పెద్ద షెడ్లో ఇవన్నీ కాంప్రహెన్సివ్గా తయారు చేసేటువంటి ఒక సిస్టమ్ని వారు డెవలప్ చేశారు. అది కూడా మాస్టర్ గారు ప్రస్తావించారు కాబట్టి నేను మరలా వెనక్కి వచ్చి రాజకీయ నాయకులు మైకిస్తే ఉదాహరణ ఒక మంచి విషయం. విజయరావు గారు షేవింగ్ వచ్చిందే ఏమైనా.
మన చెరువు మీద గ్రాస్ గురించి చెప్పేవారు, చెప్తారు. అది ఏదో సోడా వేస్తారు, దాన్ని కూడా వేస్తే ఇస్తున్నారు. మనం అందరం కూడా ఒకసారి వెళ్ళి అక్కడ చూడవలసిన నేను కోరుకుంటున్నాను.
నేను రెండే రెండు విషయాలు ప్రస్తావిస్తున్నాను.
హలో.
నేను మా హరిత వికాస్ ఫౌండేషన్ తరఫున ఒక గ్రామాన్ని యూనిట్గా తీసుకొని ఆ గ్రామంలో ఉన్న పశు సంపదలందరూ కూడా ఆవు పేడ, యూరిన్, దానివల్ల భూమి సారవంతమై మామూలు స్థాయికి వస్తుంది. వీలుంటే ప్రతి ప్రకృతి వ్యవసాయం చేసే రైతు కూడా ఈ విధానాన్ని, అంటే మన పూర్వీకులు ఆచరించిన విధానాన్ని మళ్ళీ మనం ఆచరిస్తే ప్రతి గ్రామంలో ఉన్న ప్రతి భూమి కూడా సారవంతమై సజీవంగా నిలబడుతుంది. దయచేసి మీరందరూ కూడా ఈ నా ఈ చిన్న విన్నపాన్ని ఆలోచన చేసి మీ మీ గ్రామాల్లో మనందరం కలిసి వ్యవసాయం చేసేవాళ్ళం. ఒకరోజు ఒకటి పొలం విడుచుకోవడం, రెండు రోజులు ఒకటి పొలం విడుచుకోవడం, అలా సమిష్టి వ్యవసాయం చేసి. ఇంకోటి అన్నిటికంటే ముఖ్యంగా ఏంటంటే చెట్లు నరికేస్తారు, చెట్లు పెంచడం కాకూడదు. చెట్లు కావాలి మీకు చదివి వినిపిస్తాను, అది ఆ రిప్రజెంటేషన్ మీకు తర్వాత చెప్తాను మీకు. మరి ప్రతి రైతుకి కూడా నర్సరీ కూడా వెళ్ళాను, కానీ నర్సరీ ఫెయిల్ అయింది. నెక్స్ట్ టైం మీకైనా సరే మీ అందరి మీ అందరి కోసమని వెదురు నిజంగా చాలా మా బాల్యం నుంచి వెదురు చూస్తున్నాం మేము. మా పొలంలో వెదురు ఎక్కువ ఉండేది, వెదురు వల్ల వెయ్యి లాభాలు ఉన్నాయి. దయచేసి మీరందరూ కూడా ఈ ఎక్కడ ఆవులు వదులుదాం, భూమి సారవంతం చేద్దాం. అలాగే చెట్లు నరకకుండా చెట్లు పెంచడం. పెద్దలకు మరొకసారి.
జరగడానికి ఈ వేదికనిచ్చిన ఆయన ఈ పద్ధతులు చేస్తూ ఉన్నారు. అలాగే ఆయన రాజమండ్రిలో శివప్రసాద్ అని గానుగతో అన్ని నూనెలు చక్కగా తయారు చేసి అందుబాటులో పెడుతున్నారు. ఇంటర్నెట్ నుంచి ఆ వ్యాపారాన్ని కూడా వదిలేసి ఈ నాలుగు రోజులు ఈ కార్యక్రమానికి చాలా సమయాన్ని కేటాయించారు.
ప్రసార కృషి విధాన సాధకుడైనటువంటి విజయరామ్ గారు వల్ల నేను ఎంతో స్ఫూర్తి పొందాను. వారి ప్రస వారి ప్రసంగాలు, వారితో మీటింగ్లు వెళ్ళడం వల్ల నేను కూడా ఎంతో ఈ విషయాల మీద తెలుసుకోగలిగాను. తర్వాత నా పేరు అమర శివప్రసాద్. తర్వాత రైతులు ఎలా ఉపయోగపడాలి అనే ఆలోచనతో నాకు కొంత వచ్చినటువంటి విశేష జ్ఞానంతో ఈ వెదర్ ఫోర్కాస్ట్ ప్రిడిక్షన్స్ అని చేసుకోగలిగాను. దాన్ని మా రైతాంగానికి అందుబాటులో ఉంచుకో ఉంచుతున్నాను.
నా యొక్క విషయం ఇది. తర్వాత ఈ అవకాశం ఇచ్చినటువంటి విజయరామ్ గారికి నేను కృతజ్ఞతలు చెప్తున్నాను. అలాగే వేదికను అలంకరించినటువంటి రైతాంగం, ప్రకృతి వ్యవసాయ రైతాంగం అందరికీ కూడా నా ధన్యవాదాలు చెప్తున్నాను. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, భారతదేశం ప్రపంచంలోనే ఉన్నతమైనటువంటి దేశం. దాన్ని మనం ఎంతోమంది కష్టపడి మన భారతదేశాన్ని ఈ విధంగా ఈ సంస్కృతిని నిర్మించారు. అది కాకుండా భారతదేశం ఇంత ఉన్నతంగా ఉండడానికి దేవుడు కూడా కృషి చేశాడు. దేవుడి కృషి ఏంటన్నది చెప్దామనేసి నా ఈ ప్రయత్నం. మీరు ఎప్పుడైనా రాత్రి శాటిలైట్ పిక్స్ చూసినట్టయితే ప్రపంచ పటంలో భారతదేశం ప్రతి నలుమూల నుంచి చక్కటి ఆకాశంలోని కాంతులాగా నక్షత్రాలాగా కాంతి కనబడుతుంది. అంటే ఏంటంటే అర్థం, మన భారతదేశం జనావాసాలు దేశం అంతా ఉన్నాయి. దేశంలో ప్రతి చోట జనావాసాలు ఉన్నాయి. మీరు అదే చాలా దేశాలు గమనించినట్లయితే జనావాసాలకి అంత నివాస యోగ్యంగా లేవు. ఎందుకంటే మీరు సోవియట్ రష్యా చూడండి, రష్యా చూడండి, సైబీరియన్ ఎడారి, మంచి ఎడారి, అది అన్ని చోట్ల జనావాసాలు ఏర్పాటు చేసుకోలేదు. అలాగే చైనా అయినా అంతే. ఆస్ట్రేలియా గమనించండి, ఆస్ట్రేలియాలోని మనకి జనావాసాలు ఆస్ట్రేలియా దేశం చుట్టూ గోడల చుట్టూ ఉంటాయి. మీరు బ్రిస్బేన్ అయినా, పెర్త్ అయినా, అడిలైడ్ అయినా, సిడ్నీ అయినా మధ్యలో అంతా ఖాళీ. అలాగే న్యూజిలాండ్ కూడా ఒక పక్కే ఉంటారు జనావాసాలు. అలాగే కెనడా కూడా. కానీ ఒక భారతదేశానికి దేవుడు మంచి నైసర్గిక స్వరూపం ఇచ్చారు. అంటే దేవుడు ఒక ఏరుకోరి ఒక ఖండాన్ని ఒక మంచి నైసర్గిక స్వరూపంతో, ఒక జ్ఞానులతోటి, ఒక మహర్షులతోటి దేవతలు తిరిగినటువంటి నారాయణ నేల మన భారతదేశం. అది ఎందుకో చెప్తాను నేను. విషయం ఏంటంటే మనకి వర్షాలు రెండు ఋతుపవనాలు వస్తాయి. ఒకటి నైరుతి ఋతుపవనాలు, రెండు ఈశాన్య ఋతుపవనాలు. నైరుతి ఋతుపవనాలు, ఈశాన్య ఋతుపవనాలు భారతదేశాన్ని సస్యశ్యామలం చేయడానికి ఏ విధంగా దేవుడు రూపకల్పన చేశాడు, నదులు ఉన్నటువంటి పర్వతాలు ఏ విధంగా ఉపయోగపడుతున్నాయి, మన భారతదేశాన్ని సృష్టి చేయడానికి దేవుడు ఎంత కష్టపడ్డాడని చెప్పడమే నా యొక్క ఈ ఈ ప్రసంగం. మొదట మనకి ఎండాకాలం, ఎండ బాగా శీతాకాలం ఎప్పుడు తగ్గుతుంది? శీతాకాలం బాగా ఎప్పుడు తగ్గుతుంది? ఎండలు ఎప్పుడు ముదురుతాయి?
ఫిబ్రవరి నుంచి ఎండ ముగుతుంది. మార్చి, ఏప్రిల్, మే, జూన్ ఈ ఈ ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఎండల వలన భారత భూభాగం మీద మొత్తం మనకి ఏం ఏర్పడుతుందంటే వేడి ఉంటుంది. వేడి ఉన్నప్పుడు ఏమవుతుందంటే గాలులు తల దిక్కుకి ప్రయాణం చేస్తాయి. అప్పుడు అంటే అప్పుడు ప్రదేశము ఏంటంటే శూన్య ప్రదేశం ఏర్పడుతుంది, అల్పపీడన ప్రదేశం. ఈ సమయంలోనే మనకి అంటార్క్టికా నుంచి చల్లటి గాలులు, చల్లటి గాలులు ఎప్పుడు కూడా వేడి ప్రదేశానికి లోపలికి వస్తూ ఉంటాయండి. ఆ గాలులు వచ్చి ఈ నైరుతి ఋతుపవనాలు మన భారతదేశంలో నైరుతి దేశం నుంచి వస్తాయి కాబట్టి వీటిని నైరుతి ఋతుపవనాలు అంటారు. ఇవన్నీ కూడా భారతదేశంలోని పుష్కలమైన నీటిని, సస్యశ్యామలమైన భూమిని ఏర్పాటు చేయడానికి వారు ఎప్పుడు కూడా కొన్ని తరతరాల కొన్ని వేల సంవత్సరాల నుంచి కూడా ప్రయత్నం చేస్తున్నారు. ఇలాంటి ఏర్పాటు ప్రపంచంలో ఏ దేశానికి లేదండి. ప్రతి దేశంలో కూడా విపరీతమైనటువంటి వర్షాలు పడిపోవడం, లేకపోతే విపరీతమైన ఎండ కాసేయడం, లేకపోతే ఎడారి భూమి ఉండిపోవడం, ఎండ కాసిందంటే రావాలండి. ఆ నైరుతి ఋతుపవనాన్ని ఫిబ్రవరి మార్చిలో దానికి దేవుడు ఏం చేశాడంటే easterly jet streams, easterly jet streams అనేవి నైరుతి ఋతుపవనాలు ఒకేసారి భూమి మీద రాకుండా మనల్ని February, March, April, May, June, June వరకు కూడా వాటికి అడ్డుగోడగా ఉంటాయి ఈస్టర్లీ జెట్ స్ట్రీమ్స్. దీనివల్ల ఏంటంటే ఋతుపవనాలు ఒకేసారి భూమి మీద దాడి చేయకుండా మనకి మనకి కొంత సమయం ఇస్తాయండి. అది జూన్ వరకు కూడా జెట్ స్ట్రీమ్స్ భారత భూఖండం నుంచి ఉపసంహరించుకుంటాయి. ఈ సమయంలో ఒకేసారి నైరుతి ఋతుపవనాలు భూభాగం మీదకి వచ్చి వేస్ట్ అయిపోతుంది. ఒకేసారి వర్షాలు పడి భారీ అంటే నీటిని ఒక దిక్కుకి తీసుకొచ్చి పెట్టుకోవడం అన్నమాట. ఈ సౌలభ్యం దేవుడు ఏం చేశాడంటే మన పరమాన్ని పశ్చిమ కనుమలు వెస్టర్న్ ఘాట్స్. ఈ వెస్టర్న్ ఘాట్స్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకి నైరుతి ఋతుపవనాలు భూమి మీదకి వచ్చి నీటి సౌలభ్యం వేస్ట్ అవ్వకుండా ఆ వెస్టర్న్ ఘాట్స్ లో వర్షాలు ఎక్కువగా పడి మనకి మంచి ఎన్నో రకాల జీవనదులు ఉన్నాయండి. మన భారతదేశంలో ఎన్నో రకాల జీవనదులు వెస్టర్న్ ఘాట్స్ నుంచి పుట్టి పశ్చిమ దిశగా పశ్చిమ ప్రాంతంలో పుట్టి తూర్పు వైపుగా ప్రయాణం చేస్తాయి. అవి ఏంటో పేర్లు చెప్పాలి కదా. మీరు అగ్రికల్చర్ స్టూడెంట్స్ కూడా చాలా మంది వచ్చారు. వెస్టర్న్ ఘాట్స్ లో పుట్టి తూర్పు వైపుగా ప్రయాణించేటువంటి నదులు ఏంటండి? గోదావరి, కృష్ణ, పెన్న, కావేరి, తుంగభద్ర ఇలాంటి నదులు. అవి కాకుండా వాటి ఉపనదులు శబరి, అలాగే వంశధార, అలాంటి ఉపనదులన్నీ కూడా వాటికి అనుసంధానంగా ఉంటాయి. అంటే ఏం చేశారు దేవుడు? మనకు వచ్చే నీటిని పట్టి చేయడానికి ఒక నదులు ఏర్పాటు చేశాడు. ఇవన్నీ కూడా వెస్టర్న్ ఘాట్స్ ఉంటాయి. నాసిక్ దగ్గర గోదావరి, త్రయంబకేశ్వరం దగ్గర అలా ఉంటాయి.
ప్రకృతి దీవిస్తుంది అంటే కృతజ్ఞతా భావం ఉండాలి కదా. తాత మనకు అప్పచెప్పిన భూమిని మీ మనవళ్ళకు లేకుండా చెరువులు చేసుకుని వెళ్ళిపోతే ఇంత వైరస్ పెట్టి తాగుతానికి గోవులు తాగుతానికి నీళ్లు లేవు. ఆంధ్ర వాళ్ళు, ఆ, తెలంగాణ వాళ్ళు, రాయలసీమ వాళ్ళు అనుకుంటారు ఆంధ్ర వస్తే పచ్చని పొలాలని. మీకు కాలంలో నీళ్లు ఉంటాయి, పాప వాళ్ళకి తెలియదు ఆ నీళ్లు పశువులు తాగటానికి లేవు. వాళ్ళు కొన్ని ఊర్లో పశువులు తాగటానికి నీళ్ళు లేవు తెలుసా మీకు? చేపల చెరువులు కలుషితం అయిపోయి పశువులు తాగటానికి, మనుషులు తాగటానికి నీళ్లు డబ్బాలు కొనుక్కొని తాగుతున్నారు. అంటే ఎడారి దేశంలా తయారు చేసుకున్నాం మన దేశం. దరిద్ర దేశం కాదు, దౌర్భాగ్య దేశం. దరిద్రం అంటే లేకపోవడం దరిద్రం, ఉండి వాడుకోకపోవడం దౌర్భాగ్యం. ఈ ఈ ఆలోచనలు మీలో మార్పు తీసుకొస్తే చూస్తుండగానే ఐదు పది సంవత్సరాల మళ్ళీ ఆ చెరువు సంస్కృతి తీసేసి ఇలాంటి దాంతో మనం ఈ కట్లరీస్, ఫోర్కులు, ధూప్ స్టిక్స్ ఎన్నో తయారు చేసి ప్రపంచానికి అందించవచ్చు. ఈ ప్రాంతాన్ని చేయాలనుకుంటే చూస్తేనే నమ్ముతారు సిద్ధాంతాన్ని, లేకపోతే నమ్మరు. చూసి రావాలి, తిరిగి రావాలి, స్టడీ చేయాలి. దీంట్లో ఆ ఉపేంద్ర నెంబర్ మీకు ఇస్తాను. ఒక రెండు వందల ఎకరాలు అతను పదిహేను పది పదిహేను ఎకరాలు చేయబోతున్నాడు, నేను ఒక రెండు ఎకరాలు చేస్తున్నాను. ఇలా కలిస్తే ఒక ఫ్యాక్టరీ ఇండస్ట్రీ ఇక్కడే పెట్టుకుని అందరూ కలిసి చేసుకోవచ్చు. చిన్న చిన్న విషయాలే, పెద్దగా ఏమి కాదు.